ఓకే, యేసుక్రీస్తు సిలువలో పలికిన 4వ మాట మత్తయి సువార్త 27వ అధ్యాయము 46, 47, మార్కు సువార్త 15 అధ్యాయం 34.
ఇంచుమించు
ఈ రెండు వచనాలు చదవండి. ఇంచుమించు
3 గంటలప్పుడు యేసు
3 గంటలప్పుడు, ఇంచుమించు 3 గంటల సమయంలో యేసు
ఏలీ ఏలీ లామా సబక్తాని
ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేకవేసెను.
బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు
ఆ మాటకు అర్థము, నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చెయ్యి విడిచావని అర్థము.
నా దేవా, నా దేవా, నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము.
మార్కు సువార్త
3 గంటలకు యేసు ఎలోయి ఎలోయి లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను.
3 గంటలకు యేసు ఎలోయి ఎలోయి లామా సబక్తా అని బిగ్గరగా కేకవేశాను.
ఆ మాటలకు నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చెయ్యి విడిచితివని అర్థము.
ఆ మాటకు నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చేయి విడిచావని ఆ మాటకు అర్థము. బైబిలు భాష, బైబుల్ని ఎక్కువగా యేసు ప్రభువు పలికిన ఆ మాటలు విధానం హిబ్రూ, తర్వాత లాటిన్ భాషలో ఎక్కువగా మాట్లాడిన పదాలు కనబడుతూ ఉంటాయి. హిబ్రూ లాంగ్వేజ్ నుండి బైబిల్ వచ్చింది. కానీ ఈ మాట అరమిక్ భాషలో మాట్లాడారు. యేసు ప్రభు పలికిన ఈ ఒక్క మాట అరమిక్ భాషలో మాట్లాడారు. అక్కడున్న వాళ్ళకి అర్థం కాలేదు ఆ మాట. ఏలీ ఏలీ లామా సబక్తా అని పలుకుతుంటే అక్కడున్న వాళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే, ఏలియాని పిలుస్తున్నాడు, ఏలియా వచ్చి ఈయన్ని విడిపిస్తాడేమోనని అనుకుంటున్నారు అని అక్కడున్న వాళ్ళు అనుకున్నారు. ఏలీ ఏలీ లామా సబక్తా అంటే దానికి అర్థం ఏంటంటే, నా దేవా, నా దేవా, నా చెయ్యి ఎందుకు విడిచావు? యేసు ప్రభు సిలువలో పలికిన మొదటి మాట నా తండ్రి అని పిలిచాడు, నా తండ్రి అని పిలిచాడు. ఇక్కడ నాలుగో మాటలకు వచ్చేసరికి కాస్త గ్యాప్ వచ్చేసింది. నా దేవా, నా దేవా, నా తండ్రి, నా తండ్రి అని ఎందుకు అంటలేదు అంటే, కొన్ని క్షణాలు ఆ మాటను మనం చదువుతున్నప్పుడు ఎట్లా ఉంటుందంటే, కొన్ని క్షణాలు తండ్రి దూరముగా ఉన్నట్లుగా కనబడుతుంది.
తండ్రి చేయి పట్టుకున్నంత వరకు యేసు ప్రభు పడిన కష్టాలు శ్రమలు పెద్దగా అనిపించలేదు యేసయ్యకి. తండ్రి చేతిలో ఉన్నంత వరకు యేసయ్య ముఖాన ఉమ్ము ఊసినా, యేసయ్యని కొరడాలతో కొడుతూ ఉన్నా, యేసయ్య ముఖాన గుద్దుతూ ఉన్నా, యేసయ్యని అపహాస్యం చేస్తూ ఉన్నా, యేసయ్య శరీరం సొగసు స్వరూపం లేనట్లుగా కూడా వాళ్ళు ఆయన్ని కొట్టి చిత్రహింసలు చేసినా కూడా ఆ రోజున కూడా యేసు ప్రభు నా దేవా నా దేవా నా దేవా నన్ను ఎందుకు విడిచిపెట్టావా అనే పదాన్ని పలకలేదు. కానీ ఇక్కడ నాలుగో మాట ఆ పదాన్ని ఎందుకు పలుకుతున్నాడంటే ఒక్కసారిగా మరి గ్యాప్ వచ్చేసింది, తండ్రి విడిచిపెట్టినట్లుగా. ఏంది ఆ గ్యాప్, ఎందుకు వచ్చింది ఆ గ్యాప్ అంటే ప్రపంచ మానవాళి అందరి మీద ఉన్న పాప భారం మొత్తం యేసయ్య మీదకి వచ్చింది. నెంబర్ 1. ప్రపంచంలో ఉన్న మానవాళి శాపం మొత్తం యేసయ్య మీదకి వచ్చేసింది. నెంబర్ 2. ప్రపంచంలో మానవాళి చేసిన పాప తప్పులు దోషాలు మొత్తం యేసయ్య మీదకి వచ్చేసినాయి. యేసయ్య మీదకి ఆ పాపాన్ని మోయటానికి ఆ పాప భారం మొత్తం ఆయన మీదకి వచ్చేసింది. మానవాళి శాపం మొత్తం ఆయన మీదకి వచ్చేసింది. బైబిల్ ఏం చెబుతుందంటే సిలువ మీద వేలాడు, మాను మీద వేలాడు ప్రతివాడు శాపగ్రస్తుడు. అంటే యేసయ్య ఏ నేరం చేయలా, మానవులు చేసిన తప్పులకు వచ్చే శాపం క్షమాపణ కొరకే ఈ శాపాలు మొత్తం యేసయ్య మీదకి వచ్చినాయి. మన దోషాలు, మన అతిక్రమాలు, మన తప్పులు మొత్తం యేసయ్య మీదకి వచ్చినాయి. తండ్రి అయిన దేవుడు పాపాన్ని క్షమిస్తాడు కానీ పాపానికి దూరంగా ఉంటాడు. పాపిని క్షమిస్తాడు, పాపిని క్షమిస్తాడు. ఇప్పుడు యేసయ్య మీదకి లోక మానవాళి పాపం మొత్తం ఆయన మీదకి వచ్చినది. యోహాను అంటాడు, లోక పాపములు మోసుకొని పోవచ్చున్న దేవుని గొర్రె పిల్ల. పాప భారం మొత్తం ఆయన మీదకి వచ్చేసింది, శాపాలు మొత్తం ఆయన మీదకి వచ్చేసింది, మన మీద ఉన్న దోషాలు మొత్తం ఆయన మీదకి వెళ్ళిపోయినాయి. ఇక మన మీద ఏది ఏలకుండా, ఏ శిక్ష మన మీదకి రాకుండా మన మీదకి వచ్చే మొత్తం ముందుగానే ఆయన తీసేసుకున్నాడు. భూమి మీద నువ్వు ఒక్కసారి కానీ యేసయ్యా నీ బిడ్డగా నేను బ్రతుకుతానయ్యా అని కానీ ఎప్పుడైతే ఒప్పందమై యేసయ్య దగ్గరికి వస్తావో నీ శాపం, నీ పాపం, నీ దోషం మొత్తాన్ని ఆయన ఆ రోజున కడిగేసిన రోజు అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 2-3 రిఫరెన్స్లు ఇచ్చి నాలుగో మాట ముగించేస్తాను. యెషయా గ్రంథం 53:10.
యెషయా గ్రంథం 53:10.
అతని నలుగగొట్టుటకు
అతనిని అనగా కుమారుడైన యేసుక్రీస్తుని నలుగుగొట్టుటకు తండ్రికి ఇష్టమాయను.
యెహోవాకు ఇష్టమాయెను.
ఆయన ఆ విధంగా రక్తపు ముద్ద అయిపోతుంటే తండ్రికి ఇష్టమైపోయిందంట. నీ కుమారుని ఎవరన్నా ముక్కులు పగల కొడతా ఉంటే, ముక్కు మీద కొడితే ముక్కులు అప్పుడు బ్లడ్ వస్తూ ఉంటే, అలాగే ఇంకొక దెబ్బ కొట్టి కన్ను మీద కొట్టి కంటెంపటి ఉన్న ఆ కన్నుగుడ్డి కారిపోతూ ఉంటే అసలు నువ్వు ఊరుకుంటావా? కానీ పరలోకపు తండ్రి ఏం చేశాడంటే తన కుమారుణ్ణి నలగొట్టడానికి తండ్రికి ఇష్టమైంది. కారణం ఏంటంటే తన కుమారుడు లోకంలో ఉన్న పాప దోషం మొత్తాన్ని ఆయన మోస్తున్నాడు. ప్రజల మీద ఉన్న శాపాలు మొత్తం ఆయన మోస్తున్నాడు. ప్రజల మీద ఉన్న దోషాలు మొత్తం ఆయన మోస్తున్నాడు. రైట్, నా కుమారుడు గొప్ప పని చేస్తున్నాడని తండ్రికి ఇష్టమైపోయిందంట. రోమాపత్రిక 8వ అధ్యాయము 32వ వచనం, 8:32.
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుతీయలేదు.
వెనుతీయక.
తండ్రి అయిన దేవుడు తన సొంత కుమారుణ్ణి మన కోసం అనుగ్రహించటానికి వెనుదీయలేదు. నీ శాపం నువ్వే మోసుకో, నీ పాపం నువ్వే మోసుకో, నీ దోషానికి వచ్చే శిక్ష నువ్వే భరించని ఆయన మనల్ని వదిలేయలేదు. బైబిల్ అదే చెబుతుంది. తండ్రి అయిన దేవుడు లోకమును ఎంతగానో ఎంతగానో అంటే తన కుమారుడి కంటే ఎక్కువగా మనల్ని ప్రేమించాడు. మనల్ని ప్రేమించాడు కనుక మన మీద దోషముకు వచ్చే శిక్ష ఉండకూడదని, శాపానికి వచ్చే శిక్ష ఉండకూడదని, పాపానికి వచ్చే శిక్ష ఉండకూడదని ఇవన్నీ తన కుమారుడి మీద మోపి మనల్ని ఏం చేశాడంటే ఆశీర్వాదానికి కర్తలుగా చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. అదే రోమా పత్రికలో చదవబాకండి 8:1 ఏం రాయబడుతుందంటే, ఇప్పుడు క్రీస్తు యేసు నందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదు. కాబట్టి ఇప్పుడు నాలుగో మాటలో యేసు ప్రభు నేర్పుతున్న పాఠం ఏంటంటే, నా దేవా నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచేవయ్యా అంటే దాని అర్థం ఏంటంటే, ఆ ఒక్క క్షణం, ఒక్క క్షణం తండ్రి దూరమైనందుకు ఈ మాట పలుకుతున్నాడు. ఆ క్షణం దూరమైన క్షణం, ఆ క్షణం కుమారుడు నలగగొట్టబడుతున్న క్షణం, ఆ కుమారుడి మీదకి పాపం మొత్తం అంటే చీకటి కమ్మేసింది, దేశం మొత్తం చీకటి కమ్మేసింది, మానవాళి పాపం మొత్తం చీకటిగా ఆయన కమ్మేసింది, మానవాళి శాపం మొత్తం చీకటిగా కమ్మేసింది, మానవాళి దోషం మొత్తం చీకటిగా కమ్మేసింది. ఇవన్నీ ఆయన మోస్తున్న క్షణం అది. తండ్రి దూరంగా కొంచెం ఉన్నాడు. ఈ నాలుగో మాట మన పాప దోషాలు మొత్తం మోస్తున్న క్షణం.
చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, నా దేవా నా దేవా చెయ్యి ఎందుకు విడిచావంటే అక్కడున్న ప్రజలు అనుకుంటున్నారు ఏలియా అని పిలుస్తున్నాడు, ఏలి ఏలి లామా సబక్తా అని. ఏలియా అని పిలుస్తున్నాడు, ఏలియా వచ్చి రక్షిస్తాడేమని అనుకుంటున్నారు, అక్కడ హేళన చేస్తున్నారు. కానీ ఆ కొద్ది క్షణాలు మీరు మీ కుమారుని విడిచినట్లుగా కనబడుతుంది. కానీ లేఖనం చెబుతుంది, నేను నా తండ్రి ఎప్పుడు ఏకమయ్యే ఉన్నామని. ప్రపంచ మానవాళి దోషాన్ని, శాపాన్ని, పాపాన్ని మొత్తం ఆ క్షణం మీరు మోస్తున్న క్షణం అది, ఆ చీకటి గడి అది. మా మీదున్న దోష శిక్ష మొత్తం మీరు భరించావు. మీ దగ్గరికి వచ్చాం, ఏ శిక్ష మా మీద లేకుండా చేశారు. మీకు వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.